Mukunda Jewelers Necklace Mela, flat 9.99% VA, offer valid from November 29th to December 7th.
నాకు నచ్చింది, నాకు బాగా అనిపించింది, నేను ఏదైనా పోస్ట్ చేసుకోవచ్చు. బట్ అది ఇతరులకి హాని కలుగుతోంది, ఇతరులని అవమానించేలా ఉంది అన్నప్పుడే అక్కడ సోషల్ మీడియాని నియంత్రించాలి అనేటువంటి మాట వస్తుంది. సుప్రీంకోర్టు ఎందుకని అంత తీవ్రంగా స్పందించింది?
ఈ పర్టికులర్ కేసులో ఒక కామెడియన్, ఒక మస్క్యులర్ డిస్ట్రాఫీ అనే ఒక న్యాచురల్ డిగ్రేషన్ ఉంటుంది బాడీది. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కానీ వాళ్ళ చేతులు కాళ్ళు పనిచేస్తున్నప్పుడు they speak in a different way, వాళ్ళు వాకింగ్ డిఫరెంట్ వే ఉంటుంది. వాళ్ళ ట్రీట్మెంట్ గురించి, కాస్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి ఒక వీడియో, ఒకటి కాదు మూడు వీడియోలు చేశారు. ఇక స్టాండప్ కామెడియన్ రైనా చేసినప్పుడు దాన్ని అక్కడున్న చూసిన వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్, ఎస్పెషలీ ట్రీట్మెంట్ నడుస్తున్న వాళ్ళ పిల్లల పేరెంట్స్ కూడా బాధపడ్డారు, ఇట్లాంటి ఏంటి ఇట్లా కామెంట్లు చేస్తున్నాడు అని చెప్పేసి. సో దాని గురించి ఈ కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. దాంతో పాటు రణ్వీర్ అల్లాబాడియా కేసు ఒకటి వెళ్ళింది దానికన్నా ముందు. సో సుప్రీంకోర్టు ఏమన్నారంటే, ఇది you cannot give a licence like this, blanket freedom ఇవ్వలేము. నాకు కూడా చాలాసార్లు అనిపిస్తుంది కవిత గారు, ఇప్పుడు అటాక్ చేయడం అంటే చాలా ఈజీ.
అవును.
యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో వెళ్ళి విపరీతంగా తిడతారు కొంతమంది, వాళ్ళకి తెలుసో లేదో, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందో లేదో, కానీ మిమ్మల్ని తిట్టాలనుకుని నన్ను తిట్టాలి వాళ్ళు వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. దాంట్లో లాజిక్ కూడా ఉండదు, ఏముండదు. మీరు రిప్లై చేసేదాకా డ్యామేజ్ అయిపోతుంది, ఎవరో చూసుంటారు. ఇట్లాంటి నడుస్తూనే ఉంటుంది. We are not celebrities, కానీ సెలబ్రిటీస్ సంగతి ఆలోచించండి.
ట్రూ.
వాళ్ళకి చిన్న ఎయిర్పోర్ట్లో ఒక బిహేవియర్ కానివ్వండి, ఒక రెస్టారెంట్లో ఒక బిహేవియర్ కానీ, రోడ్డు మీద నడుచుకుంటూ పోతే ఒక బిహేవియర్ చూసి దాని మీద రీల్స్ తయారు చేస్తారు మన వాళ్ళు. చూడండి వీళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళ దగ్గర డబ్బులు ఎంత ఉంది, ఎన్ని కార్లు కొనుక్కున్నారు. వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళ పర్సనల్ లైఫ్ మన అందరికీ తెలిసింది. ఒక సెలబ్రిటీలో that main paparazzi problem అక్కడే వస్తుంది అన్నమాట. కానీ ఇది వచ్చిన తర్వాత, మన సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా మటుకు యంగ్స్టర్స్ ఎస్పెషలీ రీల్స్ తయారు చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయారు. మంచి పని చేస్తారు, they do wonderful work some of them. కానీ ఒక 20 నుంచి 30% దాకా ప్యూర్ ఏం చెప్తారు, ఒక ఎక్సైట్మెంట్ కాకుండా సెన్సేషన్ క్రియేట్ చేయడానికి వీడియోలు తయారు చేస్తారు. అది ఏదైనా సెలబ్రిటీని టార్గెట్ చేయడం ఉండొచ్చు, లేకుంటే ఏదైనా ఇప్పుడు మనం కొన్ని జూస్కి వెళ్తూ ఉంటాం, పార్క్స్, బందీపూర్ పార్కులు అన్నీ చేసి కొన్ని వీడియోలు ఉన్నాయి. అక్కడ ఒక ఏనుగు దగ్గర వెళ్ళి దాన్ని టీజ్ చేయడం అనేది ఏంటంటే అర్థం కాదు.
టీజ్ చేయడం.
మళ్ళీ అదైనా చేస్తే మళ్ళీ ఆ ఏనుగుని తిడతారు, అరే ఏనుగు ఎందుకు చేస్తుంది ఇట్లా అని చెప్పి. మీరే అక్కడికి వెళ్ళారు కదా. ఇది రెగ్యులర్గా నడుస్తుంది. అది కాకుండా ట్రైన్ నుంచి బయటకు దుంకడం, కాలు బయట పెట్టడం, రీల్స్ తయారు చేయడం ఉంటుంది.
రీల్స్.
లేకుంటే వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్ళి అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ దగ్గర దుంకడం అక్కడ చేసి లాస్ట్లో చనిపోతారు. అప్పుడు గవర్నమెంట్ తిడతారు, పోలీసు వాళ్ళు తిడతారు, అందరూ మీరేం చేస్తున్నారని. సో సుప్రీంకోర్టు ఇప్పుడు ఏం అన్నారంటే, freedom of speech is not absolute. దీనికన్నా ముందు కూడా చెప్పారు. చాలామంది అంటారు మా ఫ్రీడమ్ అంటే నాకు ఏమైనా చెప్పొచ్చు, మన డెమోక్రసీ కాదని. డెమోక్రసీ అంతా బాగానే ఉంది, కానీ అది మీకు, అది ఇంగ్లీష్ అంటారు, your freedom ends where my nose begins అని. అక్కడ దాకా మీరు రాదు, దాని తర్వాత it is my world. మీరు నన్ను తిట్టడం అంటే మన దేశంలో ప్రాబ్లం అంటే లైబల్ లాస్ అంటారు, అంటే సూ చేయడం చాలా టఫ్.
మీరు చేసుకుని వచ్చేదాకా దాని డ్యామేజ్ అయిపోతుంది. రీసెంట్ కేసు తీసుకోవచ్చు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేష్ కుమార్ని విపరీతంగా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు కాంగ్రెస్ హ్యాండిల్స్ చాలా మటుకు. కాంగ్రెస్ కాకుండా మిగతా వాళ్ళు కూడా. దాంట్లో చాలామంది పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఇప్పుడు తెలిసిపోయింది. ఆయన్ని చైన్స్లో వేసుకొని తీసుకెళ్తే ఒక వీడియో చూశాను నేను. ఏదో క్రిమినల్ని తీసుకెళ్తారు చూడండి చైన్స్లో, అట్లాంటిది.
యాహ్!
ఆయన ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేశారు, వాళ్ళ కూతుర్ని టార్గెట్ చేశారు. మీకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటే <clears throat> మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, మీరు పోలీస్ కేసు ఫైల్ చేయొచ్చు, మీరు ఏదైనా చేయొచ్చు. కానీ సోషల్ మీడియాలో వచ్చి ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కాన్స్టిట్యూషనల్ బాడీని తిట్టడం ఏంటి? ఇది ఒక ప్రశ్న.
ఆయన డీయాక్టివేట్ కూడా చేసుకున్నట్టున్నారు అకౌంట్‌లని.
కరెక్ట్. సో ఎందుకు ఇది ఇట్లాంటి దీన్ని అరికట్టడానికి ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పారంటే, గవర్నమెంట్ దగ్గర ఒక రెగ్యులేటరీ బాడీ తీసుకురమ్మన్నారు.
హ్మ్.
మన it can be like TRAI mostly. కానీ టీఆర్ఐ లాంటి డిసిషన్ మేకింగ్ అంత ఎక్స్టెండ్ చేయకూడదు. టిపికల్ ఇప్పుడు ఏమవుతుందంటే, ఒక యాంటీ నేషనల్ కంటెంట్ వేసేటటువంటి ఆపరేషన్ సింధూర్లో మన 8 ప్లేన్లు పోయిందని చెప్పి రాహుల్ గాంధీ కూడా చెప్తూనే ఉంటారు అది. కానీ ఇంకోవరైనా చేసి ఒక జనరల్ పేరు పెట్టేసి, లేకుంటే ఒక ఆర్మీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ పేరు పెట్టి ఒక వీడియో తయారు చేస్తాడు, ఏఐ జనరేటెడ్, ఆయన చేసినట్లు చెప్తారు. జరిగింది కూడా మొన్న ఇట్లనే సేమ్ థింగ్. అంటే అందరూ ఏమనుకుంటారు, నిజం అనుకుంటారు. పాకిస్తాన్ హ్యాండిల్స్ రెడీగా ఉంటారు తీసుకోవడానికి, అక్కడి నుంచి వాళ్ళు దాన్ని మళ్ళీ పెడల్ చేస్తారు. బై టైం గవర్నమెంట్ అది మన ఎవరైనా గవర్నమెంట్ పిఐబి ఫ్యాక్ట్ చెక్ నుంచి ఎవరైనా వచ్చి చేసినప్పుడు అప్పుడు దాకా న్యూస్ హస్ గాన్ వైరల్. మీరు టేక్ డౌన్ చేస్తే కూడా దాన్ని ఎవరైనా సేవ్ చేసుకుని ఉంటారు. నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్, మన తేజస్ క్రాష్ తర్వాత దుబాయ్ ఎయిర్ షోలో కొంతమంది పాకిస్తానీ హ్యాండిల్స్ ఏం చేశారంటే, కొంతమంది కంట్రీస్, అర్మీనియా ఫర్ ఎగ్జాంపుల్, తేజస్ కొనుక్కుంటాం మన దగ్గర అని అనుకున్నారు, వాళ్ళు క్యాన్సిల్ చేసేసారని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. అది కాకుండా Rafale aircraft, Rafale company France నుంచి వాళ్ళు అన్నారంట, భారతదేశంకి మేము ఇప్పుడు రఫేల్ సప్లై చేయము, ఇప్పుడు ఇచ్చిన నేవీకి ఇచ్చిన ఆర్డర్ కూడా మేము డిలే చేయబోతున్నాము, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటారని చెప్పేసి. Fake news. And that was best part was అది డస్సా ఏవియేషన్ అని వాళ్ళ పేరెంట్ కంపెనీ లెటర్ హెడ్ మీద పెట్టిన న్యూస్ అది. బట్ పిఐబి ఫ్యాక్ట్ చెక్ చేసి వచ్చేదాకా 3-4 గంటల సేపు పట్టింది. అప్పుడు దాకా దాని స్క్రీన్ షాట్లు అన్నీ తీసుకొని పాకిస్తాన్ హ్యాండిల్స్ ఆడుకున్నారు. ఇది ఆపాలి, definitely this should be stopped. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ వాట్సాప్లో మనకు గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ మెసేజ్లు వస్తాయి చూడండి, అది చాలా డేంజరస్. ఇంకా దాంతోపాటు వీడియోలు వస్తాయి మీకు, మీరు 50 సార్లు చూసుంటారు ఆ వీడియో, మళ్ళీ మీకు పంపిస్తాడు ఎవడో, మీ రెగ్యులర్ మెసేజ్ మిస్ అయిపోతారు మీరు.
రిపీట్ అవుతూ ఉంటుంది.
ఈ వీడియోస్ కూడా ప్రాబ్లం, ఎందుకంటే దాంట్లో ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ చనిపోయారు, నాకు ఒక 30 వీడియోలు వచ్చినాయి. చాలామంది క్లారిఫికేషన్స్ అడిగారు. నేను చెప్పాను, వన్, నేను పాకిస్తాన్లో లేను, నాకు ఇమ్రాన్ ఖాన్తో టచ్లో లేను నేను, వాళ్ళ ఫ్యామిలీ ఏదో చెప్పారు, వాళ్ళ సిస్టర్ ఏదో చెప్పారు, అక్కడ గవర్నమెంట్ ఏదో చెప్తున్నారు, మీరు వెయిట్ చేయండి. కాదు సార్, కొంతమంది ఛానల్ వాళ్ళు ఫోన్ చేసి, సార్ మీ బయట కావాలంటే నేను చెప్పాను, I won't give.
అఫీషియల్‌గా రావాలి.
Sensational comments ఇవ్వకూడదు. మనకు తెలియని, నాకు తెలియదు అంతే, సింపుల్. నాకు తెలియని సబ్జెక్ట్కి నేను వెళ్ళి నేనేదో పిహెచ్డి స్కాలర్ లాగా మాట్లాడకూడదు. సో ఆ పక్కన పెట్ట. ఈ సెన్సేషన్ కోసం ఇదంతా. అండ్ మన దగ్గర కూడా మీరు చూసుంటారు కవిత గారు, చాలా మటుకు న్యూస్ ఛానల్స్ ఉన్న కల్చర్ ఏంటంటే breaking news.
First on our TV.
Correct. There was a Malayalam movie, వాళ్ళ పొద్దున కూడా discussing with my wife about this, how to create sensation అని. బ్రేకింగ్ న్యూస్ కల్చర్ చాలా పాత సినిమా, మమ్మూటిది అనుకుంటాను, న్యూఢిల్లీ అని చెప్పి. దాంట్లో ఏం చేస్తారంటే ఈ న్యూస్ పేపర్ నడిపిస్తున్నాడు, సర్క్యులేషన్ ఎక్కువ లేదు, మిగతా న్యూస్ పేపర్లు రెగ్యులర్గా వాళ్ళు బ్రేకింగ్ న్యూస్ ఇస్తున్నారు, టెలివిజన్ కాకుండా పేపర్లో, అంటే they come up with exclusive news. ఈయన ఏం చేస్తాడు, ఒక పొలిటీషియన్ చంపడానికి ప్లాన్ చేస్తారు, సుపారీ ఇస్తాడు కాంట్రాక్టర్కి, కిల్లర్కి. ఇచ్చిన తర్వాత హెడ్లైన్ తయారు చేస్తాడు నెక్స్ట్ డే మార్నింగ్కి, ఈ పొలిటీషియన్ని చంపేశాడు, అయిపోయింది, ఇక్కడ చంపాడు, ఇక్కడ కొట్టాడు, ఇక్కడ కడిపోయాడు, కార్ అన్నీ చేసి తయారు చేస్తాడు.
పోయాడు.
అన్ఫార్చునేట్ ఏమైతుందంటే ప్రింటింగ్కి వెళ్ళిపోయి ఉంటుంది పేపరు, ఆ చంపాల్సిన సుపారీ కిల్లర్కి ఏదో జరుగుతుంది, ఆయన చేయలేకపోతాడు, ఆ పొలిటీషియన్ బతుకుతున్నాడు, బయటపడ్డాడు, ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు.
బతికే ఉంటారు.
ఆయన next day morning paper already వచ్చేసింది, అంటే ఈ పొలిటీషియన్ చనిపోయారని చెప్పి. This is a sensation అన్నమాట. ఈ సెన్సేషన్ క్రియేట్ చేయడంలోనే అప్పుడు రియల్ లైఫ్, అప్పుడు రియల్ లైఫ్ చూపించింది, ఇప్పుడు రియల్ లైఫ్కి వచ్చింది అనమాట. ఇప్పుడు మన దగ్గర చాలా మటుకు మీరు చూసుంటారు, ఒక న్యూస్ పెడతారు, గంట సేపు తర్వాత దాన్ని పుల్ డౌన్ చేస్తారు, but the damage is done. And specially చాలా మటుకు celebrities, they are usually targeted for that. Politicians are next. Modi గారి మీద చేసే వీడియోలు, వాళ్ళ మదర్ గురించి చేసిన వీడియోలు మీరు చూసుంటారు, చాలా మటుకు చాలా డ్యామేజింగ్గా ఉండే.
అవును.
వాళ్ళ వైఫ్ మీద చేస్తున్న వీడియోలు, ఏఐ జనరేటెడ్ వీడియోస్, యోగి ఆదిత్యనాథ్ గారు ఆయన ఈఎన్ఐ స్పీచ్ కూడా వీళ్ళు ఇచ్చారని చెప్పి తయారు చేస్తారు. డెఫినెట్గా ఇప్పుడు ఈ కేసులో both Ranveer Allahbadia case and ఈ రెండు కేసు నిన్న పరిగణించిన సుప్రీంకోర్టు ఏమన్నారంటే, ఒకటి ఎవరెవరు చేశారో వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టాండప్ కమెడియన్ చేసిన దానికి ఆయన ఏం చెప్పారంటే, Ranveer, you have to go and make ఒక ఫండ్స్ రేజ్ చేయండి, వీళ్ళ ట్రీట్మెంట్ కోసం ఫండ్స్ మీరు రేజ్ చేయండి, స్పాన్సర్స్ పట్టుకురండి అని చెప్పారు. ఇప్పుడు దాకా సుప్రీంకోర్టు ఇట్లా జడ్జ్మెంట్ ఇవ్వలేదు. ఏదో పనిష్మెంట్ ఇస్తారో లేకుంటే జైలుకి పంపిస్తారో లేకుంటే ఫైన్ వేస్తారో, కానీ ఫస్ట్ టైం ఏమంటున్నారు, అట్లాంటి పేషెంట్స్ కోసం, మస్కులర్ డిస్ట్రాఫీ ఉన్న పేషెంట్స్కి మీరు you go and get funds,
రెస్పాన్సిబుల్‌గా feel అవ్వడానికి.
స్పాన్సర్స్ని పట్టుకుని అప్పుడు మీకు ఆ పెయిన్ తెలుస్తుంది that every parent goes through. ఇది మనం చాలా కూడా చూస్తుంటాం. కొంతమంది బ్లైండ్, విజువలీ ఛాలెంజ్ అని చెప్పాలి, బ్లైండ్ చెప్పకూడదు, విజువలీ ఛాలెంజ్ పీపుల్ని కొంతమంది వీడియోలు తయారు చేస్తారు వాళ్ళని టీజ్ చేయడానికి. కొంతమంది మహిళల్ని మనం అనుకుంటాం it's very innocent అనుకుంటాం మనది, కానీ it actually వాళ్ళని వాళ్ళు డిమీన్ చేస్తున్నారు మీరు. So
Why so all these things sir? ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటలీ ప్రెసిడెంట్‌ని కలిసినప్పుడల్లా ప్రతిసారి అవే వీడియోస్ వస్తూ ఉంటాయి కదా!
కథ
కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటున్నారు, వాళ్ళు నవ్వుకుంటున్నారు, there is something behind them అన్నట్టుగా వస్తుంటుంది కదా!
ఇదే కదా the problem. అది మోదీ గారు కాకుండా ఇంకెవరైనా ఉంటే వాళ్ళు చేయరు అదంతా. మోదీ గారు ఉన్నారు, జార్జియా మెలోని అని చెప్పి వాళ్ళు అట్లాంటి వీడియోలు తయారు చేస్తారు, హిందీ పాటలు పెడతారు, రొమాంటిక్ సాంగ్ పెడతారు దాని బ్యాక్గ్రౌండ్లో.
ఎగ్జాక్ట్‌లీ. ఏఐ క్రియేటెడ్ వీడియోస్ వస్తూ ఉంటాయి.
వీడియోస్ పెడతారు. ఎందుకంటే చాలామందికి నేను ఎప్పుడు చెప్తున్నాను, మన దగ్గర చాలామందికి పని లేదు యాక్చువల్లీ. మన దగ్గర నేషన్లో ఆల్మోస్ట్ 70% మనకి చాలా టైం ఉంది. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒక స్టూడియో నుంచి ఇంకో స్టూడియో పరిగెత్తుంటాం, మనం ఇంకో షాట్ నుంచి ఇంకో షోకి పరిగెత్తుంటాం, మన టైం లేదు మనకి. ఇంటికి వెళ్ళేదాకా రాత్రి 8, 9 అవుతుంది. దాని తర్వాత ఇక too tired to do anything. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే చాలామంది యంగ్స్టర్స్, ఇప్పుడున్న యంగ్స్టర్స్కి ఇదొక పెద్ద ఇదైపోయింది. ఎందుకంటే రెవెన్యూ ఒకటి, మీకు రీల్స్ నుంచి రెవెన్యూ వస్తుంది, మీ పోస్ట్ నుంచి రెవెన్యూ వస్తుంది. ఏదో వీడియోలు తయారు చేయడం, సరే మీరు బిర్యానీలు తయారు చేయండి, మీరు అట్లాంటి వీడియోలు చేయండి, కుకింగ్ వీడియోలు చేయండి, నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ మీరు ఇట్లాంటి వీడియోలు తయారు చేసి సెన్సేషన్ క్రియేట్ చేసిన తర్వాత దాని మీద డబ్బులు సంపాదించడం అనేది it is wrong. నేనేం చెప్తానంటే యూట్యూబ్ ఆల్సో, యూట్యూబ్ చాలా మటుకు అల్గోరిథమ్స్ పనిచేస్తుంది అట్లాంటిది, that they take down such videos. కానీ ఆ డ్యామేజ్ అప్పుడు దాకా జరిగిపోతుంది. ఇప్పుడు నిన్న కూడా నా యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది, నాకు బ్యాకప్ ఛానల్ ఒకటి ఉంది, కాన్వర్జేషన్స్ ఇండియా అని చెప్పి. సడన్గా నేను నోటిఫికేషన్ వచ్చింది, "We are taken down your channel" అని చెప్పి. దాంట్లో ఎక్కువ వీడియో లేదు, నేను బ్యాకప్గా పెట్టుకున్నాను అది. ఎందుకంటే నా మెయిన్ ఛానల్ ఒకటో రెండు సార్లు యూట్యూబ్ వాళ్ళు తీసేశారు. So I wrote to them, ఎందుకు నా వీడియోని తీసేశారంటే, "Sorry, by technical mistake it happened, we're restoring the channel." అంటే నా ఛానల్ని వాళ్ళు చెక్ చేస్తున్నారు రెగ్యులర్గా, because I'm target of something అందుకోసం. కానీ ఎంత ఛానల్స్ మన దగ్గర ఉండి లక్షల లక్షలు ఉంటుంది, మంచి డబ్బులు సంపాదిస్తాను. నేను ఒకసారి కరీంనగర్కి వెళ్ళాను 2 సంవత్సరాల ముందు. I went to give a talk అక్కడ ఒక ఆడియన్స్కి. అక్కడ ఒక అబ్బాయి వచ్చారు. He was a super star of that area అంట. తెల్ల షూజు, వైట్ కోటు అన్నీ వేసుకొని కార్లో వచ్చింది, ఫ్యాన్సీ కార్లో. సో నేను అడిగాను, మీరు ఏం చేస్తారంటే, సార్ ఏం లేదు సార్, నేను మా ఊర్లో వీడియోలు చేస్తుంటాను, ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయాను, నాకు డబ్బులు మస్తు వస్తున్నాయి, ఇప్పుడు నన్ను చూసి 40 మంది ఇంకా మొదలు పెట్టారు ఇదే పని అని చెప్తున్నారు.
ఇన్ఫ్లుయెన్షియర్.
ఇప్పుడు నాకు కాంపిటీషన్ వచ్చేస్తుంది సార్, మా మార్కెట్ తగ్గిపోయింది నాది అంటున్నారు. ఇది ఫుల్ టైం జాబ్ అయిపోయింది. And again, I'm not decrying them. ఇప్పుడు మన ప్రొఫెషన్ ఏంటి? జర్నలిజం. మన ప్రొఫెషన్ మీడియా. మేము మన పని ఏంటి? To get the message to the audience, simple. కానీ మనం ఒక వీడియో చేస్తున్నప్పుడు we hold ourself responsible. ఏదో నోటికి వచ్చినట్లు వాగడం కాదు అక్కడ. We are very responsible, ఎందుకంటే రేపు ఏమైనా అయితే we're also equally responsible for what happen. ఎవరైనా ఆబ్జెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఒకరి మీద ఒక అలిగేషన్ చేసినప్పుడు I should have to backup దాన్ని. నా దగ్గర ఒక Evidence ఉండాలి.
Exactly.
ఓకే, ఇది వచ్చింది మీడియాలో, ఇది న్యూస్ పేపర్లో కనిపించింది, ఇది గవర్నమెంట్ నోటిఫికేషన్ ఉండే, ఇది జియో ఉండే, ఏదైనా కానివ్వండి. అది కాకుండా జస్ట్ టు మేక్ అలిగేషన్స్, వారిని సెన్సేషన్, ఇది పొలిటీషియన్స్లో ఎప్పుడు మీరు చూస్తుంటారు. And worst part is live debates. Live debates నిన్న కూడా ఒక టీఎంసీ స్పోక్స్ పర్సన్ వచ్చి, I don't remember which, I think Rubia League, she was doing the show. ఆ show he made a very obscene this one hand gesture. ఆమె అప్పుడే ఆయన షో నుంచి మొత్తం తీసేసింది ఆమె. She just removed him from the screen immediately. Damage is done ఆ టైంలో. చాలా మటుకు సౌండ్ బైట్స్ ఇస్తున్నప్పుడు కూడా ఇది జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ.
మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు? మీరు కోపంలో వచ్చి ఏదో చెప్పేస్తారు పొలిటీషియన్, కానీ దాని డ్యామేజ్ దాని తర్వాత తెలుస్తుంది. మీరు వరదలు వచ్చినప్పుడు చూడండి, ఆడు వరదలు నీళ్ళలో చిక్కపోయి ఆడు పాపం ఎట్లనే కష్టపడుతుంది, వాని ముందే తీసుకెళ్ళి మైక్ పెడితే ఎట్లుందమ్మా వరద అని అడుగుతారు.
which is the most ridiculous thing. మీరు సింపతైజ్ చేయాలి.
అవును.
మన దగ్గర అంటారు ఇప్పుడు డిజాస్టర్ టూరిజం అంటారు. ట్రైన్ మొత్తం డీరైల్ అయినప్పుడు అక్కడ మొత్తం కోచ్లన్నీ డీరైల్ అయ్యి పక్కన ట్రాక్ మీద కూర్చున్నారు కొంచెం సర్వైవర్స్, వాళ్ళు కొంతమంది చనిపోయారు, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు ముందు తీసుకెళ్ళి మైక్ పెడతారు, ఎట్లా జరిగిందమ్మా డీరైల్మెంట్ చెప్పండి అని చెప్పి. వాళ్ళు ఆ ట్రామాలో ఉన్నారు వాళ్ళు. ఇంకా ఆ మెచ్యూరిటీ మనకు రాలేదు ఇంకా. మన టెలివిజన్ ఛానల్లో చాలా మటుకు అబౌట్ 60 to 70%కి ఆ మెచ్యూరిటీ ఇంకా రాలేదు. They don't know what to do ఆ పాయింట్ ఇన్ టైంలో అనమాట. అదే టైంలో other extreme is not so professional and utterly not professional ఈ రీల్స్ తయారు చేస్తున్న వాళ్ళు. వీళ్ళిద్దరు నడిమిట్లో ఇంకొక ఆడియన్స్ ఉంది, which is your Ranveer Allahbadia and other people.
So మనకి గేట్ కీపింగ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ మీడియాలో ఉంటుంది.
Correct.
అందులోని పర్టికులర్గా ప్రింట్ మీడియాకి సంబంధించి. అక్కడ అంటే చెయ్యొచ్చేమో, బట్ ఇక్కడ గేట్ క్రాషింగ్ అనేది అవుతుంది. ఎవరెవరు ఏం పోస్ట్ చేస్తున్నారో తెలియదు. కోట్లలో అకౌంట్స్ ఉన్నాయి, they can post anything, వాళ్ళకి ఏం నచ్చితే అది పెట్టుకోవచ్చు. అంటే ప్రతిదాన్ని కంట్రోల్ చేయడం, ప్రతిదాన్ని మానిటర్ చేయడం అనేది is that easy?
మొత్తం చేయొచ్చు మీరు. For example, sexually explicit terms use చేస్తున్న దాన్ని మీరు అల్గోరిథంలో దాన్ని క్యాప్చర్ చేసుకోవచ్చు. యూట్యూబ్ చేస్తూనే ఉంటారు.
అవును.
అది యూట్యూబ్ ఒకటే కాదు, ఈవెన్ ఫేస్బుక్ డస్ it. మీరు ఏదైనా వయలెంట్ వీడియో పెడితే ఇమీడియట్లీ దాన్ని మాస్క్ చేసేస్తారు వాళ్ళు. సో that physically మీరు అది చెప్పిన దాని ప్రకారం కూర్చొని ఒక్కొక్క వీడియోని చూడడం is impossible. ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే, కోర్టు ఏమన్నారు, సుప్రీంకోర్టు నేను అంటే, don't let the government start something like this, మళ్ళీ అది పోలీస్ స్టేట్ అయిపోతుంది. గవర్నమెంట్ ఏదో 10 పోలీసు వాళ్ళు పెట్టి మీరు వీడియోలు చూడండి, మీరు చూసి మరి దాన్ని టేక్ డౌన్ చేయండి అంటే వాళ్ళ పర్సనల్ అనిమోసిటీ కూడా దాంట్లో వస్తుంది. అరే వీని వేసుకుందాం అని చెప్పేసి వాడి మీద కేసులు వేస్తారు. అది కాకుండా you setup an independent body, వాళ్ళు ఆన్ రియల్ టైమ్ బేసిస్ వాళ్ళు ఎగ్జామిన్ చేయాల్సి వస్తుంది అండ్ they will decide. ఎందుకంటే మళ్ళీ కేసు కోర్టుకు వచ్చేదాకా మళ్ళీ ఒక వారం 10 రోజులు పడుతుంది టేక్ డౌన్ చేసేదాకా. They will decide కాదు ఈ కంటెంట్ టేక్ డౌన్ చేయాలి ఇమీడియట్గా అని చెప్పి. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా మీరు చూసుంటారు కవిత గారు, చాలా మటుకు Pakistani handles and ISPR handles also Government of India ban చేసి పడేశారు ట్విట్టర్ నుంచి, ఎస్పెషల్లీ ఎక్స్ నుంచి.
అవును.
ఎందుకంటే వాళ్ళు they were totally kind of peddling fake news అనమాట. నేను ఎప్పుడు చెప్తుంటాను, in fact I gave a talk also దాని గురించి, College of Defence Management officers వచ్చినప్పుడు హెచ్ఎంఏ సెమినార్లో, have we lost the narrative? ఇది problem. Narrative is very important. ఎందుకంటే డీజీఐఎస్పిఆర్ రోజుకి 5 ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తుండేవాళ్ళు పాకిస్తాన్ వైపు నుంచి. మన దగ్గర ఒకటే ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటే సాయంత్రం పూట, which Vyomika Singh and ఈవినింగ్ ఇస్తున్నమాట షఫియా ఖురేషి, వీళ్ళిద్దరు వచ్చి కూర్చొని ఇస్తారు.
అవును. morning అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మాత్రమే.
వాళ్ళు క్వశ్చన్స్ తీసుకోరు. Last 3 days the seniors came, air commodore లెవెల్లో వాళ్ళు ఏం చెప్తారు, సీనియర్స్ వచ్చిన తర్వాత లెఫ్టినెంట్ జనరల్ లెవెల్లో they took the questions. Narrative ఇప్పుడున్న లోకంలో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం లూజింగ్ the narrative. ఇది ప్రాబ్లం. ఇన్ the ఏం జరుగుతుందంటే మనం చెప్పేదాకా డ్యామేజ్ అయిపోతుంది, క్లారిఫికేషన్ ఇచ్చేదాకా డ్యామేజ్ అయిపోతుంది. సో దీన్ని అరికట్టడానికి సుప్రీంకోర్టు ఇప్పుడు ఏమంటున్నారంటే we need a law.
ఒక చట్టం తీసుకురావాలి. ఆ చట్టంలో చాలా క్లియర్గా, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకసారి డ్రైవింగ్ లైసెన్స్లో if you caught drunk and driving, మీకు ఒకసారి వార్నింగ్ ఇస్తారు, కోర్టుకి తీసుకెళ్తారు, ఫైన్ వేస్తారు. రెండోసారి పట్టుకుంటే మీ లైసెన్స్ని 6 మంత్స్కి సస్పెండ్ చేస్తారు. మళ్ళీ మీరు దొరికారనుకోండి, మిమ్మల్ని పర్మనెంట్గా బ్యాన్ చేసి పడేస్తారు. This is there in most advanced countries also. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేస్తే కూడా మీరు రెండు మూడు సార్లు చేస్తే అంత సంగతి, మీరు your license be suspended forever.
One second.
ఒక మొబైల్ ఫోన్ ఉంటే చాలు, దాన్ని తీసుకొని విపరీతంగా వాడుకుంటారు.
అవును.
రోడ్లో ఒక యాక్సిడెంట్ జరిగిందో, కర్నూలు బస్ ఫైర్ క్యాచ్ అయిందో, అక్కడ ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగిందో, వీడియోలు తీయడానికి, సెల్ఫీలు తీయడానికి మన వాళ్ళు రెడీగా ఉంటారు. సరే, that is also good thing. అది అంటే ఎవరు ఆపట్లేదు మిమ్మల్ని, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి. అహ్మదాబాద్ ఎయిర్ క్రాష్ ఏదో ఒక అబ్బాయి తీసిన వీడియో నుంచే మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అవును. దాంతో వచ్చింది.
This is luck, pure luck అది. ఇప్పుడు మనకు తెలియకపోతుండే ఏం జరిగిందని యాక్చువల్లీ. కానీ అది కాదు, the same thing is at the same time మీరు ఒక అమ్మాయి రోడ్డు మీద నడుచుకుంటూ పోతే ఆమె వీడియోలు తీయడం, you have no right to do that. ఎందుకంటే you are violating her privacy. ఇప్పుడున్న టైంలో మొబైల్ ఫోన్ కూడా అక్కర్లేదు. మొన్న చూసాను నేను, ఒక జూబ్లీ హిల్స్ బైపోల్ జరిగినప్పుడు ఎవరో వెళ్ళి ఈవీఎం దగ్గర నిలబడి వీవీప్యాట్ చూపించి నవీన్ యాదవ్ది ఒక వీడియో చూపించాడు. ఆయన బటన్ ప్రెస్ చేస్తున్నాడు, ఇక్కడ వీవీప్యాట్ పడుతుంది. సో నాకు కొంతమంది పంపించారు, సార్ మీరు ఇది ఎందుకు డిబేట్ చేయట్లేదు? నేను చెప్పాను, దాంట్లో డిబేట్ చేయడానికి ఏముందని అడిగారు. మొబైల్ ఫోన్ ఎట్లా తీసుకెళ్లారు సార్ ఓటింగ్ దాంట్లో? Correct, point is taken. Mobile phone అక్కర్లేదు కదా, ఒక పెన్ తీసుకెళ్తే చాలు.
అవును. రికార్డింగ్ ఉంటుంది.
దాంట్లో రికార్డింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు బటన్ చాలు, బటన్లో పెట్టుకొని తీసుకెళ్ళచ్చు మీరు కెమెరా. సో ఏమైనా చేయొచ్చు. బట్ అట్ సేమ్ టైం ఒక ఎటికెట్స్ ఉండాలి మన దగ్గర. First of all Parents నేర్పియాలి వాళ్ళ పిల్లలకి.
yeah!
ఎందుకంటే చాలామంది తెలియకుండా వీడియోస్ ఫార్వర్డ్ చేస్తారు. And forwarding a video also మీకు you will become a tomorrow ఏదైనా అకంప్లీస్ అయిపోతే, ఎవరో దాని మీద ఒక ఇన్సిడెంట్ జరిగితే you will also be caught. మిమ్మల్ని కూడా పట్టుకుంటారు పోలీసు వాళ్ళు.